నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ALANKRUTHA SAREESకి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి kottapetలో Telephone Colonyలో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుంది. అండ్ వీళ్ళ షాప్లో sarees వచ్చేసి చాలా చాలా సూపర్గా ఉంటాయండి. అండ్ వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి మనకి. అండ్ చాలా రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఉంటాయి. ఈ రోజు అయితే మనం స్పెషల్గా fancy sarees కలెక్షన్ అయితే చూద్దామండి. 399 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి 2000 వరకు వాల్యూ ఉన్న fancy sarees అయితే ఈరోజు వీడియోలో చూడబోతున్నాము. వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా, sarees అయితే ఎప్పుడు కూడా స్టాక్ ఫుల్గా ఉంటుందండి. షాప్ అయితే చాలా అంటే మనం నచ్చిన sarees అన్ని వీళ్ళ షాప్లో అయితే దొరుకుతూ ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి sarees అయితే ఈ రోజు వీడియోలో చూడబోతున్నాము. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Welcome to ALANKRUTHA SAREES. Okay, ఈ రోజు వీడియోలో అయితే కనుక మనకు న్యూగా వచ్చినటువంటి ఫ్యాన్సీ వెరైటీస్ అయితే కనుక చూడబోతున్నామండి. సో ఇక్కడ ఉన్నటువంటి sarees అన్నీ కూడా మీకు కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మీరు ఏ saree అయినా తీసుకోవచ్చండి. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుందన్నమాట. సో అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. సో వీడియోలో ఏమైనా నచ్చినట్లయితే వెంటనే అయితే కనుక ఆర్డర్ చేసుకోండి. అలాగే మీరు షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ అయితే కనుక kottapet Telephone Colony GNANA SARASWATI TEMPLE పక్కే ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు చూపించే వెరైటీసే కాకుండా ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుందండి. ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెరైటీస్ అన్నీ కూడా ఒకసారి చూద్దామండి. అయితే కనుక మనకు న్యూగా వచ్చినటువంటి ఫ్యాన్సీ వెరైటీ అండి. ఖాదీ పట్టు వెరైటీ అయితే కనుక తీసుకున్నాము. గంగా జమున బార్డర్ అయితే కనుక ఉంటుంది. సో మెటీరియల్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి క్రీమ్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. సో దీనికి టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసరికి పైన అయితే కనుక ఈ విధంగా ఎల్లో కలర్ కాంబినేషన్తో డిజైన్ అనేది ఉంటుందన్నమాట. కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇందులోనే మనకు టెంపుల్ బార్డర్ లాగా అయితే కనుక డిజైన్ తీసుకుని అంతా కూడా పికాక్ డిజైన్ తోటి అయితే కనుక మనకు పైన బార్డర్ ఉంటుంది. అండ్ మిడిల్ అంతా వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ బుటీస్ అనేది ఈ విధంగా లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో కింద వచ్చిన బార్డర్ అనేది sea green colour combination border అండి. డిజైన్ అయితే కనుక సేమ్ డిజైన్ కంటిన్యూగా ఉంటుంది. అండ్ వచ్చేసరికి మనకు కింద వైపు బార్డర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్తో పళ్ళు పాట అనేది ఈ విధంగా ఉంటుంది. సో బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. హ్యాండ్ పర్పస్కి ఈ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్. ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు 2350 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి off white colour combination with black colour with red colour ఉంటుందన్నమాట. కూడా టూ కలర్ కాంబినేషన్స్ అనేది ఉంటుంది. సో కలర్స్ చూపిస్తున్నప్పుడు మీకు ఏదైనా కలర్ నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇది కనుక పింక్ అండ్ గ్రీన్ కలర్ ఉంటుందండి. సో మిడిల్లో కలర్ అయితే కనుక సేమే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి black with red colour combination అనమాట.
సో కింద బార్డర్ ఏ కలర్ ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్తో పళ్ళు బ్లౌజ్ అనేది ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు పింక్ విత్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. saree మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఆరెంజ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 2350 రూపీస్ మాత్రమే అండి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక బెనారస్ జార్జెట్ వెరైటీ అయితే కనుక తీసుకున్నాము. Yellow and blue colour combination saree అండి. సో మిడిల్లో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఫుల్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. సో స్మాల్ ఫ్లవర్ బుటీ అనేది ఉంటుంది. అలాగే జెరీ లైన్స్ లాగా saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో టూ సైడ్స్ బార్డర్స్ అంతా కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా తీసుకుని లీఫ్ డిజైన్ తోటి కనుక మనకు బార్డర్లో డిజైన్ ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ పళ్ళు అనమాట, స్మాల్ పళ్ళు ఉంటుంది. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. స్మాల్ బుటీస్ తోటి కనుక కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్కి వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ బార్డర్ ఉంటుంది. 1970 కనుక ఈ saree ప్రైస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి pink with green colour combination saree. And wine కలర్కి విత్ గ్రీన్. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసి పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సాఫ్ట్ సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. saree మొత్తం కూడా వచ్చేసరికి సీక్విన్ వర్క్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. సో కలర్స్ అన్ని కూడా ఇందులో లైట్ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. మల్టీ కలర్ కాంబినేషన్స్ తోటి కనుక ఈ విధంగా లీఫ్ డిజైన్ ప్రింట్ అనేది ఉంటుందన్నమాట. saree మొత్తం వచ్చేసరికి ఇదే లెంత్లోనే కంటిన్యూగా డిజైన్ ఉంటుంది. అండ్ సీక్విన్ వర్క్ కూడా మనకు శారీలో ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అయితే కనుక గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్స్ అనేది కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ ఉంటుంది. శారీలో ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్ పళ్ళు పాటలో కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సో హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. 699 రూపీస్ మాత్రమే అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఒకసారి చూద్దాము. సో అన్నీ కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఇది కలర్ కాంబినేషన్ గ్రే కలర్ ఉంటుంది. And light brown colour combination అండి. అండ్ ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ ఇది ఒక colour onion pink colour combination అనమాట. అండ్ ఇది వచ్చేసరికి రస్ట్ కలర్ అండి.
సో కలర్స్ ఏమైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 699 రూపీస్ మాత్రం అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. కనుక ఫ్యాన్సీ బాందని వెరైటీ కనుక తీసుకున్నామండి. Pink colour combination with purple colour combination తోటి కనుక ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ వైజ్గా కూడా చాలా బాగుందన్నమాట. డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్తో బాగుందని డాట్స్ అనేది సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. సో టూ సైడ్స్ బార్డర్ అయితే కనుక contrast purple colour combination border ఉంటుంది. అంతా కూడా గోల్డ్ జరీ తోటి కనుక ఈ విధంగా మనకు డిజైన్ అంతా కూడా కంటిన్యూగా ఉంటుందండి. కింద వచ్చిన బార్డర్ అనేది లెంతీగా ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు డిజైన్ మీకు ఇక్కత్ పళ్ళు లాగా అయితే కనుక ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బాగుందని డాట్స్ తోటి కనుక ఫ్యాన్సీ ఉంటుందన్నమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే కనుక 650 రూపీస్ పడుతుందండి. సో మీకు సింగిల్ పీస్ అనేది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. sarees తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ అనేది ఉంటుంది. saree కూడా లైట్ వెయిట్ అనమాట. ఇది కనుక yellow and pink colour combination. And ఇది ఒక కలర్ ఉంటుంది మెజంతా పింక్ కలర్ అండి. అండ్ ఇదైతే కనుక navy blue with red colour. And ఇది వచ్చేసరికి రాణి పింక్ కలర్కి విత్ పర్పుల్ కలర్ అండి. And blue with green colour అనమాట. ఓన్లీ 650 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక భాగల్పూర్ ఫ్యాన్సీ వెరైటీ అనేది తీసుకున్నామండి. లైట్ వెయిట్ ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ వైజ్గా కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాము. డార్క్ బ్లూకి విత్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో గ్యాప్ బార్డర్ తోటి కనుక ఈ saree అనేది ఉంటుందండి. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా లీఫ్ డిజైన్ అనేది మనకు పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో టూ సైడ్స్ అయితే కనుక ఈ విధంగా గ్యాప్ బార్డర్ తీసుకొని జరీ బార్డర్ అనేది కూడా మనకు బార్డర్లో అయితే కనుక ఉంటుంది. అండ్ పళ్ళు డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. So white colour combination print అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బ్లూ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ప్రింట్ అనేది తీసుకొని గ్యాప్ బార్డర్ ఉంటుందండి. సో ప్రైస్ వచ్చేసరికి 825 రూపీస్ అండి. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కనుక navy blue colour combination with blue colour ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ అండి. saree అయితే కనుక చాలా లైట్ వెయిట్ అనమాట. అండ్ ఇదొక colour combination green with pink colour అండి. అండ్ మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్ ఉంటుంది. ఓన్లీ 5 కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చినట్లయితే ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఫ్యాన్సీ సిల్క్ అయితే కనుక తీసుకున్నామండి. మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి డిజైన్స్ కాకుండా మనకు ఈ డిజైన్ అనేది న్యూగా వచ్చిందనమాట. జీబ్రా లైన్స్ తోటి కనుక ఈ saree ఉంటుందన్నమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అండి, సింగిల్ కలర్ తోటి ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్ అనమాట.
అండ్ మిడిల్ అంతా కూడా డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా వైట్ కలర్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి maroon and white colour combination పళ్ళు అండి. And saree colour combination blouse ప్లెయిన్గా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి టూ సైడ్స్ కూడా బార్డర్ అనేది ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి మీకు 610 రూపీస్ ఉందండి. అండ్ ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. డిజైన్ మొత్తం సేమ్ వైట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ కలర్ ఒకటి చేంజ్ అవుతుందండి. ఇదైతే కనుక రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ డిజైన్ కూడా న్యూ వెరైటీ అండి. అండ్ ఇది వచ్చేసరికి pink colour combination saree. And ఇది ఒకటి ఆఫ్ వైట్ కలర్కి విత్ బ్లాక్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. సో నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 610 రూపీస్ పడుతుంది. ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ ఇది ఒక కలర్. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సపోర్ట్ అవుతుంది ఇప్పుడు కొంచెం.
కనుక డైమండ్ షిఫాన్ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి విత్ మనకు లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుంది. సో పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి ప్లెయిన్గా తీసుకొని సింపుల్గా లైన్ బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా టూ కలర్ కాంబినేషన్ తోటి ఫ్లవర్ బంచెస్ లాగా saree మొత్తం డిజైన్ అనేది కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో కింద వైపు బార్డర్ ఏదైతే ఉంటుందో లెంతీగా తీసుకొని బాక్స్ లాగా డిజైన్ అనేది బార్డర్లో ఉంటుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. పికాక్ డిజైన్ తోటి కనుక ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 675 రూపీస్ అయితే కనుక పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ saree అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ బ్లూ కలర్ ఉంటుంది. అండ్ ఇది కలర్ వచ్చేసరికి మీకు లైట్ బ్లూ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి maroon colour combination saree. And ఇది కనుక గ్రే కలర్కి విత్ బ్లాక్ ఉంటుంది. డైమండ్ షిఫాన్ అండి. 675 రూపీస్ అయితే కనుక saree ప్రైస్ అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఇది కనుక నీగా వచ్చినటువంటి ఫ్యాన్సీ వెరైటీ అండి. మీనా జార్జెట్ వెరైటీ కనుక తీసుకున్నాము. saree మొత్తం కూడా వచ్చేసరికి మీకు థ్రెడ్ వీవింగ్ తోటి డిజైన్ అనేది ఉంటుందండి. సో కలర్ కాంబినేషన్ కూడా సింగిల్ కలర్ తోటి ఈ saree అనేది ఉంటుందన్నమాట. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా బిగ్ సైజ్ బుటీస్ అనేది సేమ్ లెంత్లోనే saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్లో అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా పికాక్ డిజైన్ తోటి కనుక డిజైన్ తీసుకున్నామండి. సేమ్ బోర్డర్ని మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా డిజైన్ తీసుకున్నాము. అంతా కూడా పికాక్ డిజైన్ వీవింగ్ అనమాట.
పళ్ళు కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుందన్నమాట. న్యూగా వచ్చినటువంటి డిజైన్ అండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయి. అండ్ ప్రైస్ అయితే కనుక మీకు 1050 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక పింక్ కలర్ కాంబినేషన్ saree అండి. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక గ్రీన్ కలర్ అండి. 5 కలర్స్ అనేది ఉన్నాయన్నమాట. మీనా జార్జెట్ వెరైటీ అండి. ఓన్లీ 1050 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి సాఫ్ట్ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. Mustard colour combination with peach pink colour కాంబినేషన్తో saree అనేది ఉంటుంది. సో డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే కనుక ఉంటుందండి. సో 2-3 డిజైన్స్ తోటి saree మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ట్రీ డిజైన్ ఉంటుంది, డ్యాన్సింగ్ డాల్స్ డిజైన్ కూడా ఉంటుందన్నమాట. అండ్ 2 సైడ్స్ బార్డర్లు అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. అండ్ దీనికి వచ్చిన పళ్ళు పాటు వచ్చేసరికి పింక్ కాంబినేషన్ పళ్ళు అండి. శారీలో ఏదైతే డిజైన్ ఉంటుందో అంతా కూడా బిగ్ సైజ్ డిజైన్ అనేది పళ్ళు పాటులో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ప్రింట్ తోటే ఉంటుందండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ అనేది మీకు 585 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ కూడా ఒక 3 to 4 colours అనేది ఉన్నాయన్నమాట. ఇది కనుక green colour and cream colour combination with pink colour ఉంటుంది. And pink with blue colour combination, ఇది కనుక బ్లూ కలర్ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఇంకా బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. Dark blue colour combination with green colour తోటి కనుక saree ఉంటుందన్నమాట. సో పైన బార్డర్ అయితే కనుక బ్లూ కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ అనేది కొంచెం లెంతీగా డిజైన్ తీసుకున్నాము. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ అండ్ థ్రెడ్ వీవింగ్ తోటి కనుక డిజైన్ అనేది ఆల్ ఓవర్ డిజైన్ కంటిన్యూగా ఉంటుందండి. అండ్ కింద వచ్చిన బార్డర్ అనేది మీకు green colour combination contrast border అనమాట. ఇక్కత్ బార్డర్ ఒకటి ఉంటుంది. సో పైన బార్డర్ ఏదైతే ఉంటుందో సేమ్ డిజైన్ బార్డర్ కూడా ఉంటుందన్నమాట. డబల్ బార్డర్ లాగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి ఇక్కత్ స్టైల్ అయితే కనుక పళ్ళు ఉంటుందండి, లెంతీగా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి లెంతీగా ఉంటుంది, ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. స్మాల్ డాట్స్ తోటి కనుక ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి ఈ బార్డర్ ఉంటుందండి. అండ్ ఈ saree ప్రైస్ అనేది మీకు 1595 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది light with dark green colour ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నప్పుడు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Green colour combination with magenta pink colour and pink with green colour అండి. టొమాటో పింక్ గ్రీన్ కలర్ ఉంటుంది. అన్నిటికీ border colour combination contrast blouse ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది. అండ్ ఇదైతే కనుక grey colour combination with pink అనమాట. సో ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇదైతే కనుక wine colour combination with green colour.
అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్కి విత్ రెడ్ అండి. మీరు సింగిల్ తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. sarees తీసుకుంటే కనుక మీరు ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక నైనా సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో ఈ వెరైటీ కూడా మన దగ్గర న్యూగా వచ్చిందనమాట. సో డిజైన్ కూడా చాలా బాగుందండి. అంతా కూడా లీఫ్ డిజైన్ తోటి అయితే కనుక ఉంటుందన్నమాట, బ్లూ కలర్ కాంబినేషన్ తోటి. సో కలర్ అయితే కనుక మీకు లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. కాంట్రాస్ట్గా వచ్చిన బార్డర్స్ అనేది బ్లూ కలర్ అండి. సో బార్డర్లో అంతా కూడా వచ్చేసరికి మీకు రౌండ్ సర్కిల్ స్టైల్లో మనకు gold zari weaving lines border అనేది ఉంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా వచ్చేసరికి డైమండ్ బాక్స్ లాగే కనుక ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ బార్డర్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అనేది ప్లెయిన్గా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ప్రైస్ అయితే కనుక మీకు 575 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా మీకు ఫ్యాన్సీ కలర్స్ అనమాట. సో ఇది కనుక grey colour combination with rust colour ఉంటుంది. అండ్ ఇది colour combination. And light green కలర్కి విత్ పింక్ అండి. అండ్ ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్కి with dark blue colour. And ఇది కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ రెడ్ అండి. ఓన్లీ 575 రూపీస్ పడుతుంది. సో ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది కనుక మస్టర్డ్ ఎల్లోకి with pink colour. So next variety కూడా ఒకసారి చూద్దాం. సరికి మట్కా సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. saree మొత్తం ప్లెయిన్ ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మీకు బిగ్ సైజ్గా అయితే కనుక ఉంటుందన్నమాట. సో కలర్ అయితే కనుక మీకు డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక తీసుకున్నామండి. సో పైన వచ్చిన బార్డర్ అనేది మీకు స్మాల్ బార్డర్ అనేది తీసుకున్నాము. సేమ్ డిజైన్ తోటి మనకు కింద బార్డర్ అనేది మనకు కంచి బార్డర్ స్టైల్ అయితే కనుక లెంతీగా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అండి. సో 4 లైన్స్ తోటి కనుక పళ్ళు పాటు అనేది లెంతీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక రన్నింగ్ బ్లౌజ్ అనమాట. సో మీరు ఏదైనా కాంట్రాస్ట్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు 875 రూపీస్ అయితే కనుక పడుతుందండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. సో కలర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసరికి magenta pink colour and dark navy blue colour అండి. అండ్ ఇది వచ్చేసరికి pink colour combination saree and Rama green colour and leaf green colour అండి.
అండ్ ఇది కనుక పికాక్ బ్లూ కలర్ ఉంటుంది. ఓన్లీ 875 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక ఫ్యాన్సీ సిల్క్ మీద మనకు కలంకారీ డిజైన్ ఉన్న saree అయితే కనుక తీసుకున్నామండి. రెడ్ కలర్ కాంబినేషన్ saree అనమాట. సో డిజైన్ మొత్తం వచ్చేసరికి మీకు సెల్ఫ్ చెక్స్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ టూ సైడ్స్ బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి కలంకారీ డిజైన్ బోర్డర్ ఉంటుంది. అలాగే జెరీ వీవింగ్ బోర్డర్ కూడా ఉంటుందన్నమాట. డబుల్ బోర్డర్ లాగా అయితే కనుక పైన బోర్డర్ ఉంటుంది. అండ్ కింద వైపు బోర్డర్ వచ్చినట్టు మీకు డబుల్ బోర్డర్ ఉంటుందండి, లెంతీగా ఉంటుందన్నమాట. పికాక్ డిజైన్ వీవింగ్ తోటి కనుక బోర్డర్ ఉంటుంది. పళ్ళు కూడా వచ్చేసరికి ఈ విధంగా మీకు లెంతీగా డిజైన్ అనేది ఉంటుంది. అండ్ రెడ్ కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ అనేది గ్రీన్ కలర్ తోటి కనుక కాంట్రాస్ట్గా ఉంటుంది. చెక్స్ డిజైన్ అండి, హ్యాండ్ పర్పస్ కూడా బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 635 రూపీస్ పడుతుందండి. సో ప్రతిసారి కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఉంటుంది. బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ గ్రే కలర్కి pink colour combination blouse. And దీనికి కూడా పింక్ కలర్ ఉంటుందండి, బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట, sky blue colour. So green colour combination with blue colour combination blouse అనేది ఉంటుంది. 5 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ కనుక జార్జెట్ వెరైటీ అనేది తీసుకున్నామండి. saree మొత్తం కూడా వచ్చేసరికి మీకు light and dark colour combination తోటి కనుక ఉంటుంది. So dark bottle green colour combination ఉంటుంది, అలాగే లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి మనకు లెహరియా లైన్స్ లాగా అయితే కనుక ఈ విధంగా జెరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందండి. సో టూ సైడ్స్ బార్డర్ లాగా అయితే కనుక మీకు మల్టీ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది మీకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ కింద కూడా బిగ్ సైజ్గా మనకు డిజైన్ తీసుకున్నాము. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట, గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక 575 రూపీస్ పడుతుందండి. అండ్ ఇది వచ్చేసరికి maroon colour combination saree. And ఇది వచ్చేసరికి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి, లైట్ అండ్ డార్క్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి రస్ట్ కలర్. 4 కలర్సే అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఇంకా ఫ్యాన్సీ సిల్క్ అనేది తీసుకున్నామండి. బ్లూ కలర్ కాంబినేషన్ saree అనమాట. సో డిజైన్ అంతా కూడా వచ్చేసరికి క్రీమ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా ప్రింటే ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్ అనేది ఉంటుందండి. సేమ్ డిజైన్ తోటి మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి పళ్ళు అనమాట, క్రీమ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో డిజైన్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే అనమాట. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ అండి. సో ఇది కనుక ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే అండి, హోల్సేల్ ప్రైస్ అనమాట. సో మీరు సింగిల్ పీస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. sarees తీసుకుంటే అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసరికి blue colour and green colour అండి. అండ్ లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది. సో కలెక్షన్ అంతా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ అయితే కనుక kottapet Telephone Colony GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది.